స్వాగతం మన ఛానల్కు. ఇక్కడ Vikram ఉన్నారు, DIET Warangal. ఈరోజు morning TET paper 1 exam రాసి వచ్చారు. సో వారికి మనందరి తరఫున ధన్యవాదాలు. ఎందుకంటే పేపర్ 2 అనేది నిన్న మొన్న చాలా ఈజీగా వచ్చినట్టు జనరల్గా చెప్తున్నారు. కానీ మరి పేపర్ 1 ఎట్లా వస్తుంది, మరి ఏ రకంగా చేశారు Vikram ద్వారా తెలుసుకుందాం. Thank you Vikram for joining.
Thank you sir.
ఈరోజు Exam ఎట్లా వచ్చిందో దయచేసి చెప్పండి.
బాగా వచ్చింది సార్ పేపర్.
ఓకే, చెప్పండి మళ్ళీ చెప్పండి.
ఓకే సార్, బాగా వచ్చింది సార్. యావరేజ్గా అంటే మరీ ఒకరు అంటే ఓవరాల్గా చూసుకున్నట్లయితే యావరేజ్ సార్. అది మరీ హార్డ్ అని అనద్దు మనము, మరి ఈజీ అని కూడా అనద్దు. కానీ సబ్జెక్ట్ వారీగా చూసుకున్నట్లయితే ఒక సబ్జెక్ట్ ఏమో బాగా డిఫికల్ట్ ఇచ్చిండు, ఒక సబ్జెక్ట్ ఏమో ఈజీ, ఈజీ అంటే టూ ఈజీగా నార్మల్గా కొత్తగా చదివేటువంటి వాళ్ళు కూడా చేసేటట్టు ఇచ్చిండు. ఒకటి ఇట్లా అంటే సబ్జెక్ట్ వారీగా చూసుకున్నట్లయితే ఒకటి మరీ అంత యావరేజ్గా కాకుండా ఒకటి లేపి ఒకటి అట్లా అన్నట్టు ఇచ్చిండు సార్. ఓవరాల్గా అయితే యావరేజ్ ఇచ్చిండు
ఓకే, నెక్స్ట్ మనకు సైకాలజీ ఎట్లా వచ్చింది చెప్పండి.
సార్.
సైకాలజీ ఎట్లా ఇచ్చాడు?
సైకాలజీ అనేది మ్యాక్సిమం 80% ఆఫ్ క్వశ్చన్స్ అనేవి అన్నీ కూడా అప్లికేషనే సార్. అది బాగా అంటే మనకు కొత్త వాళ్ళకైతే ఇబ్బంది పెడతారు సార్. అది 100% అప్లికేషనే అన్నట్టుగా 80% అప్లికేషన్ అన్నప్పుడు అది ప్రతి చిన్న థీరీ, పావ్లో థీరీని కూడా అప్లికేషన్లో చేసి ఇచ్చిండు అట్లా. మళ్ళీ పెడగాగి నుండి బాగా అంటే టీచింగ్ ఫేసెస్లో సెల్ఫ్ ఎస్టీమ్, సెల్ఫ్ ఇమేజ్ అవి అడిగిండ్రు సార్. తర్వాత మనకు చూసుకున్నట్లయితే ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ కూడా ఇచ్చిర్రు. తర్వాత మనకు domains, cognitive domain, Bloom's taxonomy నుండి ఒకటి వచ్చింది సార్. ఇట్లా ప్రతి ఒక్కటి దాంట్లో నుండి కవర్ చేసిండు. కాకపోతే ఏమైందంటే సార్, ఇప్పుడు థార్న్డైక్ల నుండి కూడా కవర్ చేసిండు. ఎక్స్టింక్షన్, జనరలైజేషన్, పావ్లో నుండి కూడా జనరలైజేషన్ ఇవన్నీ ఉంటాయి కదా సార్. లాస్, ఆ లాస్ల నుండి కూడా అది కూడా మనకు థీరీ అంటే అప్లికేషన్కి ఇచ్చేసిండు. డైరెక్ట్ క్వశ్చన్స్ అనేవి 1-2 ఇచ్చిండు అంతే సార్. ఎక్కువ డైరెక్ట్ క్వశ్చన్స్ లేవు. డైరెక్ట్ క్వశ్చన్స్కి అసలు మనము ఇప్పుడు రాబోయే అంటే నెక్స్ట్ రాసే వాళ్ళు డైరెక్ట్ క్వశ్చన్స్ వస్తాయి అని మాత్రం 1% కూడా అనుకోవద్దు. మొత్తం అప్లికేషనే సార్. సిడిపి అంటేనే అప్లికేషన్.
అంటే ఓకే, ఒక రకంగా చెప్పాలంటే మీరు మొన్న డిఎస్సి రాసారా? పోయినసారి డిఎస్సి రాసారు కదా, మీరు రాసారు అనుకుంటున్నారు, రాసారో రాయలేదో నాకు తెలియదు.
లేదు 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 సార్, రాయలే. కానీ క్వశ్చన్స్ అయితే చూసినా సార్ అవన్నీ.
ఓకే ఓకే, అయితే అదే అందులో కూడా అప్లికేషన్ టైప్ ఇచ్చారన్నారు. అంటే ఎందుకంటే కోరిలేట్ చేసుకోవడానికి డిఎస్సిలో కూడా చాలా అప్లికేషన్ టైప్, సైకాలజీలో అప్లికేషన్ టైప్
ఆ! చూసినా సార్ పేపర్స్.
చూస్తున్నట్టయితే అంటే మన వాళ్ళకు ఒక ఐడియా ఇవ్వడానికి అంటే టీఎస్డిఎస్సి పేపర్లు కనుక సైకాలజీ పేపర్లు పాతవి మన ఆల్రెడీ ఉన్నాయి కదా టీజీడిఎస్సిలో, ఒక్కసారి సైకాలజీ చదవడంతో పాటు టాపిక్స్ ఒక్కసారి అవి కనుక రివిజన్ చేసుకుంటే బాగా చేసే అవకాశం ఉందా సైకాలజీ బిట్స్?
సార్. ప్రీవియస్ క్వెషన్స్ అంటే డీఎస్సీ అంటున్నారా సార్?
నేను అనేది డిఎస్సి.
ఆ! 100% యూజ్ అయితది సార్. ప్రీవియస్ క్వెషన్స్ చూడకుండా పోతే మాత్రం ఎట్లా చేయాలనేది మాత్రం కష్టమైతది సార్. 100% టెట్ అయినా మనకు ప్రీవియస్‌లలో జరిగిన 6, 6 సెషన్స్‌లలో జరిగినాయి సార్. అంటే దాదాపు మనకు 300 బిట్స్ వరకు వస్తాయి సైకాలజీ. కాబట్టి అవన్నీ 100% చేసిన వాళ్ళకు ఇది ఈజీగా అనిపిస్తది. కానీ డైరెక్ట్‌గా మనము నాలెడ్జ్ బేస్డ్ పోతే మాత్రం కష్టం. చాలా అంటే ఇబ్బంది పడతారు సార్. బాగా ప్రతి ఒక్క చిన్న టాపిక్‌ని గూడా ఈ మనకు అప్లికేషన్ ఇవ్వడం మనకు టైమ్ వేస్టింగ్ బాగా, సెంటెన్స్ బాగా ఇస్తున్నారు. డైరెక్ట్ క్వెషన్స్ అనేవి లేవు. అవి చదవడానికే 1, 1 ½ మినిట్ దాటిపోతుంది ఒక్క క్వెషన్‌కే. అట్లా ఇబ్బంది పెడుతుంది సార్.
ఓకే, మన వాళ్ళు కింద అడుగుతున్నారు. ఇక నెక్స్ట్ ఇంగ్లీష్, తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ ఎట్లా వచ్చాయి?
తెలుగు అనేది అంటే నేను చదివినా అని అట్లా అంటనా సార్, కానీ మాక్సిమం యావరేజ్ స్టూడెంట్ కూడా ఈజీగా చేయగలుగుతాడు. 20 100% వస్తది తెలుగు. ఈజీ అంటే టూ ఈజీ సార్ అది. అంటే నాకనిపించింది ఇండివిడ్యువల్ డిఫరెన్సెస్ ఉంటాయి. కానీ బెటర్. ఇలా ఉన్న 5 సబ్జెక్ట్‌లలో ఏది బెటర్‌గా వచ్చిందంటే తెలుగే. ఇప్పుడు అంటే చెప్పాలా సార్ క్వెషన్స్ ఏమేమి వచ్చినాయో?
చెప్పండి, చెప్పండి, ఏం కాదు, చెప్పండి.
ఆ! మనకు ఈవీఎస్ అంటే ఇక్కడ కింద ఈవీఎస్ అండ్ మ్యాథ్స్ ఇచ్చిర్రు సార్. అది మన ఫస్ట్ తెలుగు. మనకు వర్షం నుండి పల్లా దుర్గయ్య నుండి అతని రచన ఒకటొచ్చింది సార్. తర్వాత వక్రం అంటే ఏంటిది? ముఖం అని దానర్థం. తర్వాత వన్నె అంటే ఏంటి? దాని ప్రకృతి, వికృతి, వర్ణం ఇట్లా అడిగిర్రు సార్. తర్వాత చదువు కొరవి గోపరాజు అది ఆ చదువు పాఠం ఏండ్ల నుండి తీసుకుంటే నార్మల్‌గా సింహద్వార అది అడిగిర్రు సార్. అంటే నార్మల్‌గా అంటే వాక్యాలను రాయండి. మెథడాలజీ గూడా ఈజీగానే అడిగిండు. భాషా నైపుణ్యాల మీద ఫోకస్ చేసిండు. ఇంగ్లీష్ మెథడాలజీ అలాగే తెలుగు మెథడాలజీ. ఈ మళ్ళీ కవి పరిచయాలయితే 1, 2 అడిగిండు సార్. ఒకటేమో కొరవి గోపరాజు, ఒకటేమో పల్లా దుర్గయ్య. ఈజీగానే అడిగిండు సార్. మరి ఎంతేమి అంటే డెప్త్‌గా ఏం పోలే. ఈ వాదాలలో ప్లాటో అండ్ అరిస్టాటిల్‌కి సంబంధించింది ఒక వాదం అడిగిర్రు. ఇట్లా అడిగిండు సార్. మంచిగానే అడిగిండు. తెలుగు ఓకే సార్. అందరికీ కొంచెం మార్క్స్ స్కోర్ చేసేది ఏదైనా ఉందంటే తెలుగే.
ఒక నిమిషం తెలుగు గురించి ఇచ్చిను. అంటే ఏ క్లాసెస్ పుస్తకాలు చదవాల్సి ఉంటుంది? టెక్స్ట్ బుక్లోకి వెళ్ళి అడుగుతున్నాడా? అంటే టెక్స్ట్ బుక్ చదవాల్సి ఉంటుందా మన వాళ్ళు?
ఆ! 100% టెక్స్ట్ బుక్కే సార్. 1 మార్క్ అంటే కనీసం ఒక్క క్వెషన్ కూడా out of the text book అనేది లేదు. 100% text book maximum 7 below cover చేసిండు. 1, 2 క్వెషన్స్ 8లలో వెళ్ళిండు. తెలుగు.
గ్రామర్ అడిగిండు మంచిగానే. ఇబ్బంది ఏం పెట్టలే సార్ తెలుగు అయితే.
ఏంది గ్రామర్లో ఏమడిగాడు?
ఇప్పుడు అంటే గ్రామర్లో అంటే మనకు ఛందస్సు అవేం అడగలే. ఒక సంధి అడిగిర్రు సార్. ఒక సంధి అడిగిర్రు అంతే. అంతే ఈ ఇత్వ సంధి దానికి సంబంధించి ఇకార ఇత్వ సంధి, ఇకార సంధి అన్న ఒకటే. కాబట్టి మనకు కన్ఫ్యూజ్ చేయడానికి ఇకార సంధి అని ఇచ్చిండు. ఇత్వ సంధి అని ఇయ్యలే డైరెక్ట్. ఇట్లా ఛందస్సులో నుండి ఏం అడగలే సార్. అలంకారాలు కూడా ఏం అడగలే. నార్మల్ బేసిక్గా అంటే మోడరేట్గా ఇచ్చిండు.
ఓకే, నెక్స్ట్ ఇంగ్లీష్ చూడండి, ఇంగ్లీష్ గురించి మాట్లాడండి.
ఇంగ్లీష్ గ్రామర్ కొంచెం ఇబ్బందే పెట్టింది సార్. అంటే మెథడాలజీ అయితే ఓకే. మెథడాలజీ నార్మల్గా మనకు అది చార్లెస్ వుడ్, మెకాలే వీళ్ళు ఒక స్టేట్మెంట్ ఉంటది కదా సార్. పిఐలో కూడా అదే ఉంటది. అంటే ఇండియన్స్లలో బ్లడ్ వాళ్ళ యొక్క అది ఉండాలి కానీ టేస్ట్ మన ఇంగ్లీష్లో ఉండాలి అని ఆ స్టేట్మెంట్ని ఎవరు చెప్పిర్రు అని అడిగిర్రు. చార్లెస్ వుడ్డా, మెకాలేనా, రిప్పనా ఇట్లా ఆప్షన్స్ ఇచ్చారు సార్. తర్వాత లాంగ్వేజ్ స్కిల్స్ మీద కూడా పెట్టి అంటే లెటర్ రైటింగ్ నుండి ఏం రాలే. తర్వాత మనకు పంక్చుయేషన్స్, స్పెల్లింగ్ మిస్టేక్ ఒకటి అడిగిర్రు సార్. తర్వాత ఈ ABCD అంటే 4 అండర్లైన్ చేసి దీంట్లలో మిస్టేక్ ఏంటిది అని ఒకటి అడిగిర్రు సార్. తర్వాత ఈడియమ్స్ నుండి ఒకటి ఇచ్చిర్రు. ఇట్లా నార్మల్గా అంటే మరీ డెప్త్ పోలే, మరీ ఈజీ పోలే. ఇంగ్లీష్ యావరేజ్గా వచ్చింది సార్. యావరేజ్ చదివితే మాత్రం అంటే కొంచెం బెటర్ ఉంటే చేయొచ్చు English grammar.
So Vikram, English కూడా టెక్స్ట్ బుక్స్ ఏ క్లాస్ వరకు చదివితే బాగుంటది? ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ ఏ క్లాస్ వరకు?
అవును. టెక్స్ట్ బుక్స్ అంటే ఇప్పుడు సార్ మనకు జీకే కూడా కవర్ అవుతుంది కాబట్టి 8th వరకు టెక్స్ట్ బుక్స్ చదివితే ఇనఫ్. అంటే 8th వరకు ఇప్పుడు టెట్కు మాత్రం గ్రామర్ బేస్డ్ చదివితే ఇనఫ్ సార్ టెక్స్ట్ బుక్స్ కంటే. గ్రామర్ గా మనం parts of speech, tenses, articles ఇట్లా అంటాం కదా సార్, అవి ఇనఫ్. ఆర్టికల్ నుండి రాలే, టెన్సెస్ నుండి రాలే సార్. ఇక నార్మల్ గా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుండి పంక్చుయేషన్స్, ఈడియమ్స్ ఇట్లా ఇచ్చిండు సార్. తర్వాత ఒకటి అడిగింది సార్, ప్రైమరీ స్కూల్ అంటే నార్మల్గా my English world book title primary work book the, primary school book దా, లేకపోతే సెకండరీ స్కూల్ ఉంది కదా సార్ ఇంగ్లీష్. My English world అనేది దేనికి సంబంధించిన బుక్, అదొక క్వశ్చన్ అడిగిరు. అంటే టెక్స్ట్ బుక్ పేరే అడిగిండు డైరెక్ట్.
అంటే టెక్స్ట్ బుక్ టైటిల్ అడిగాడు కదా, టెక్స్ట్ బుక్ టైటిల్.
Title.
అంటే మన వాళ్ళు Title కూడా చూసుకోవాలి ఖచ్చితంగా కదా.
Title sir. 100% sir.
School.
తర్వాత మళ్ళీ టెట్ గురించి ఒకటి అడిగిరు సార్. సైకాలజీలో టెట్ అనేది, టెట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది ఏ టెస్ట్ కింద వస్తుంది? ఆప్షన్ 1 ఏమో నామ్స్, అంటే నామ్స్ అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కి సంబంధించిందా, లేకపోతే క్రైటీరియాకి సంబంధించిందా? ఏబి, ఏ ఒకటే, బి ఒకటే, ఏబి 2, లేకపోతే ఏబి 2 కాదు, ఇట్లా సార్. డైరెక్ట్ టెట్ మీదనే ఒక బిట్టు పడ్డది.
ఫేసెస్ ఆఫ్ టీచింగ్ అంటే నార్మల్‌గా ప్రీ యాక్టివ్, ప్రొయాక్టివ్ అంటే మధ్య అంటే ఆయన ఎవరు మళ్ళీ హెర్బెర్టియన్ స్టెప్స్ నుండి ప్రిపరేషన్‌కి సంబంధించింది ఒకటి అడిగిర్రు సార్.
ఇంటరాక్టివ్.
టీచర్‌కి అంటే పెడగాగి మీద బాగా మంచిగా ఈజీగా క్వెషన్స్ వచ్చేటట్టు అడిగిర్రు సార్.
ఓకే. నెక్స్ట్ మనం మ్యాథమెటిక్స్ గురించి మాట్లాడండి. మ్యాథ్స్ ఎట్లా వచ్చింది?
మ్యాథమెటిక్స్ టోటల్ టెక్స్ట్ బుక్ ఓరియెంటెడ్‌గానే ఇచ్చిండు సార్. బయట ఏం పోలే. అంటే నాకు తెలిసినంత వరకు మాత్రం మాక్సిమం 70, 80% మాత్రం బయట పోలే.
అంటే ఏ క్లాస్ వరకు వచ్చాయి?
మొత్తం
ఏ క్లాస్ వరకు అనిపించింది?
సెవెంత్ వరకే వచ్చినాయి సార్. అది నేను చూసిన వరకైతే సెవెంత్ వరకు వచ్చినాయి. 1, 2, ఎయిత్ వరకు పోవచ్చు. కానీ అంత ఏమి ఇబ్బంది పెట్టలేదు sir. Prime numbers, odd numbers, easy questions కానీ లాజికల్‌గా ఇచ్చిండు. అప్లికేషన్ బేస్డ్‌గా ఇచ్చిండు. అంటే ఎట్లా? ఇప్పుడు అది డైరెక్ట్ ఆన్సర్ రాదు. దాన్ని కింద నార్మల్‌గా దాన్ని అప్లికేషన్ చేస్తేనే వస్తాంది. కానీ టైమ్ టేకింగ్ మ్యాథ్స్ మాత్రం టైమ్ టేకింగ్ ఉంది సార్. సైకాలజీ టైమ్ టేకింగ్. ఇవి 2 మాత్రం బాగా టైం తీసుకుంది. తర్వాత మ్యాథ్స్ మాత్రం text book total text book oriented methodology కూడా చాలా ఈజీగా వచ్చింది. అంటే అకాడమిక్ స్టాండర్డ్స్‌ని మాత్రం ప్రతి ఒక్క తెలుగు అలాగే ప్రతి ఒక్క దాంట్లో అకాడమిక్ స్టాండర్డ్స్ మీద ఫోకస్ చేయడం జరిగింది సార్. టెక్స్ట్ బుక్‌లో ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే ఎక్సర్‌సైజ్ అది చేయగలుగుతారు.
ఓకే.
ఐడియా వచ్చేస్తది. ఇన్‌సైట్ లెర్నింగ్ ఉంటది కదా సార్. ఇప్పుడు అక్కడ జరిగింది ఇన్‌సైట్ మీద అది కూడా అడిగిర్రు మనకు దేంట్లో సైకాలజీలో. ఎక్స్‌టెన్షన్ ఒకటి అడిగిర్రు. అంటే ఒక కూతురికి ఆమె ఏది అంటే ఆమెకు కావాల్సింది కొనియాలి అని ఆమె మంకు పట్టు పడతది. వాళ్ళ అమ్మ ఏమో కొనియదు. తర్వాత అన్ని పలగొడతది. తర్వాత ఏం చేస్తది? కొనిస్తది ఏది కావాలంటే. తర్వాత ఆమె పలగొట్టిందంతా కూడా ఆమె గమనించది. చూసి చూడనట్టు ఉంటది. తర్వాత ఆమె ఏం చేస్తది? మంచిగా మాట్లాడడం, మంచిగా చెప్పిన పని వినడం ఇట్లా చేస్తది. అంటే ఆమెకు ఆమెనే విరమించుకున్నది. ఇట్లాంటి అప్లికేషన్‌గా అడిగిండు సార్. తర్వాత ఒక పిల్లవాడికి మనం ఆర్ఫన్ స్కూల్, ఆర్ఫన్ అంటే ఉంటది కదా సార్ అనాథకి. దానికి సంబంధించిన దానికి వెళ్ళినప్పుడు అది ఈవీఎస్‌కి సంబంధించి అది అప్రిసియేషన్ సెన్సిటివిటీ టువర్డ్స్ ఉంటది కదా సార్. అట్లాంటి అకాడమిక్ స్టాండర్డ్స్‌ని దానికి లింక్ చేసిర్రు. ఇట్లా అడిగిండు సార్. తర్వాత అండర్‌స్టాండింగ్, తర్వాత మనము స్కిల్, నాలెడ్జ్ ఈ రికగ్నైజేషన్‌కి దేనికి కింద వస్తది మ్యాథ్స్‌లో ఇట్లాంటి ఫోకస్ చేసిర్రు సార్.
ఓకే. నెక్స్ట్ ఈవీఎస్ గురించి మాట్లాడండి. ఈవీఎస్ ఎట్లా ఇచ్చాడు? సైన్స్ ఈవీఎస్.
ఈవీఎస్ అనేది డిఫికల్ట్ సార్. అది మోడరేట్ అని కూడా అనొద్దు. డిఫికల్ట్. టోటల్లీ అది మొత్తం ఎక్స్‌పెక్టేషన్స్‌కి రివర్స్ ఉంది ఈవీఎస్. ఈ అన్నిటిని కవర్ చేసుకున్న వచ్చినటువంటి హ్యాపీ ఈవీఎస్‌లో గాన్ పోయింది సార్. నాకైతే.
అంటే ఎందుకు ఎక్కడి వరకు ఇచ్చాడు కాంటెంట్?
ఈవీఎస్‌లో ఇబ్బంది.
ఏ క్లాస్ వరకు ఇచ్చాడు? నైన్తా? 10థా? ఏడి దాకా పోయాడు అసలు?
సార్ ఈవీఎస్ అనేది మొత్తం ఎట్లా ఇచ్చిండంటే సైన్స్‌లో నుండి ఒక 5, 6 క్వెషన్స్ ప్యూర్ సైన్స్‌లో నుండి వచ్చింది.
ఎట్లా?
ఇప్పుడు స్మాల్ ఇంటెస్టైన్ దాని యొక్క పైప్ ఎంత మీటర్లు ఉంటది అట్లా ఇచ్చిండు.
హ్మ్.
తర్వాత అవి నార్మల్ కొన్ని ఇచ్చిండు సార్, అవి ఓకే. తర్వాత ఫిజిక్స్ నుండి గ్రావిటేషనల్, ఈ వైండ్ అంటే గాలి అది ఏంటిది దేని ద్వారా అది కొన్ని ఇచ్చిండు. కానీ సోషల్‌లో చూసుకున్నట్లయితే మనకు అస్సాము, మేఘాలయ అంటే మేఘాలయ స్టేట్ అస్సాం నుండి 1969 నుండి ఏర్పడింది. ఇప్పుడు మనం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఏర్పడినట్టు. కానీ ఏ డిస్ట్రిక్ట్స్ తోటి ఏర్పడింది అన్నాడు. ఆ డిస్ట్రిక్ట్స్ కష్టం కదా సార్ మనకు.
హుహు.
అదొకటి. అది 9th, 10thలో పోయిండు. అది 8th వరకు ఎక్కడా కూడా లేదు సార్ అది. తర్వాత మళ్ళీ ఆర్టికల్, ఇప్పుడు గవర్నర్ అంటే ఇది నాకు తెలిసి మొన్న తమిళనాడు కాంటెంపరరీ ఇష్యూకి సంబంధించి లింక్ చేసినట్టున్నాడు సార్. గవర్నర్ ఆ గవర్నమెంట్‌ని అంటే రద్దుపరచడానికి ఏ ఆర్టికల్ యూజ్ చేస్తాడు? రాష్ట్రపతికి ఆర్టికల్ ద్వారా లేఖ దేని ఏ ఆర్టికల్ ద్వారా లేఖ రాస్తాడు? అదొకటి అడిగింది సార్. తర్వాత నార్మల్‌గా మెథడ్స్‌లలో అకాడమిక్ స్టాండర్డ్ గురించి ఇప్పుడు నేను చెప్పిన కదా సార్, అదొకటి వచ్చింది. అంటే ఆర్ఫన్స్‌ది. తర్వాత జియోగ్రాఫికల్‌గా చూసుకున్నట్లయితే మనకు నార్మల్ క్వెషన్స్ ఇచ్చిండు సార్.
ఓకే. సైన్స్‌లా బయో సైన్స్ ఉంది. మరి ఫిజికల్ సైన్స్ కూడా ఉంది కదా! బయో సైన్స్, ఫిజికల్ science 2 cover చేసాడా?
సార్.
ఎట్లా ఇచ్చాడు? ఈవీఎస్ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్‌లకెళ్ళి ఏమన్నా వచ్చినాయా? 3, 4, 5 తరగతులకెళ్ళి ఏమన్నా అడిగాడా?
థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్‌ల నుండి రాలేదు సార్. అది తెలుగు అయినా కానివ్వండి, మనకు చూసుకున్నట్లయితే ఈవీఎస్‌లో మాత్రం అది ప్యూర్ సెకండరీ.
హుహు.
దాంట్లో థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్‌లో ఈ స్మాల్ స్మాల్ ఇంటెస్టైన్ అనేది థర్డ్‌లో, ఫిఫ్త్‌లో కూడా ఉంది. కానీ మాక్సిమం ఆఫ్ కవరేజ్ కంటెంట్ అంతా కూడా సెకండరీ లెవెల్ వేసిండు సార్. అప్పర్ ప్రైమరీ.
హుహు.
అది మనం చూసుకున్నట్లయితే 8th మీద ఎవరైతే చదువుతారో వాళ్ళే దానికి చేయగలుగుతారు.
హ్మ్.
ఆర్టికల్స్, రైట్స్, ఆ రైట్స్ మ్యాచ్ the following ఇచ్చిండు సార్. ఇప్పుడు థీమ్స్‌కి బేస్డ్ ఉంది కదా సార్ మనకు 6 ఈవీఎస్‌లలో. ఇప్పుడు చైల్డ్ రైట్స్ దేని కింద వస్తది? వాల్యూస్ అండ్ రైట్స్, తర్వాత ఫ్యామిలీ దేని కింద వస్తది? వాటర్ దేని కింద వస్తది? మ్యాచ్ the following ఇచ్చిండు సార్ ఒకటి. ఇట్లా. కొంచెం ఇబ్బంది, ఈవీఎస్ మాత్రం ఇబ్బంది పెట్టిండు సార్. అంటే ప్రతి ఒక్కటి
అంటే ఇప్పుడు మన వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యూచర్‌లో మనకంటే ఇంకా ఎగ్జామ్స్ కంటిన్యూషన్ ఉన్నాయి కాబట్టి, అంటే ఈవీఎస్ అంటే సైన్స్ గాని, సోషల్ గాని 9th, 10th కూడా చూసుకుంటే బెటర్ ఉంటదా? మీ అడ్వైజ్ ఏంది?
100% చూసుకోవాలి సార్. అన్ని టాపిక్స్ కాకుండా మనకేవైతే టెట్‌లో ఉందో దానికి సంబంధించిన 1, 2 లెసన్స్ 9thలో, 10thలో 1, 2 లెసన్స్, 10thలో రిలీఫ్ ఫీచర్స్ అని ఫస్ట్ లెసన్ ఉంటది సార్.
హ్మ్. హ్మ్.
అది డీఎస్సీకైనా, టెట్‌కైనా, అది రియల్ లైఫ్‌కైనా ఇంపార్టెంటే అది. అది నేర్చుకోవాలి. సో, ఇలాంటి లెసన్స్ కొన్ని ఉన్నాయి సార్. తర్వాత 8thలో లాకి సంబంధించింది క్రిమినల్ లా ఇట్లాంటివి చూసుకుంటే బెటర్ ఏమో సార్. అంటే క్వశ్చన్ పేపర్ అనేది ఈవీఎస్ చూసుకున్నట్లయితే మనకు టోటల్ 80 to 70 90% అది మనకు సెకండరీ అనుకోవచ్చు సార్. అట్లనే ఉంది. ఎంఏ మనం తెలుగు చూసుకున్నట్లయితే నార్మల్ 7th వరకు చేసిండు సార్. ఈవీఎస్ సైన్స్ అయినా, సోషల్ అయినా, ఫిజికల్ సైన్స్, బయో సైన్స్ అది ఏదైనా కానీ సెకండరీ లెవెలే ఇచ్చిండు సార్ ఈ రోజు పేపర్ మాత్రం. నార్మల్గా చోలాసు వాళ్ళు అంటే ఇది 7th క్లాస్లో ఉంది సార్. చోలాసు స్కూల్స్కి ఇచ్చేటువంటి దానంని ఏమంటారు? భోగశాల అని అంటారు. అది 7thలో ఉంది సార్. అది కొంచెం డెప్త్గా పోతేనే తెలుస్తుంది ఇలాంటి క్వశ్చన్స్. అట్లా.
ఓకే, మీకు ఏమైనా గుర్తున్నాయా సైన్స్లో కానీ సోషల్లో కానీ 1 or 2 sample of questions, 1-2 బిట్లు మీకు కష్టం అనిపించినవి కావచ్చు, లేదా మీరు చేసినవి కావచ్చు, ఏమైనా సైన్స్లో ఏమైనా గుర్తున్నాయా లేదా సోషల్లో గుర్తుంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా ఆల్రెడీ ఒకటి, అట్లాంటి ఏమైనా బిట్స్ ఉంటే చెప్పండి, శాంపుల్ ఆఫ్ క్వశ్చన్స్.
సార్ అదే సార్, ఇప్పుడు మనకు గవర్నర్కి ఆర్టికల్ ఒకటి అడిగారు సార్. తర్వాత మనం చూసుకున్నట్లయితే థీమ్స్ బేస్డ్గా ఈ థీమ్ వాటర్ దేని కింద వస్తుంది, తర్వాత మనకు రైట్స్ ఉన్నాయి కదా సార్, చైల్డ్ రైట్స్, అవి చైల్డ్ రైట్స్ దేని కింద వస్తాయి, తర్వాత మనకు ఇవి ఇట్లా అడిగిరు సార్. మ్యాథ్స్ the following ఒకటి, తర్వాత మనకు అస్సాంది అది ఒకటి అడిగిరు సార్. కానీ అది కొంచెం డిఫికల్టీ సార్, అది మనము అస్సాంది అంతగా నేర్చుకోలేము కదా సార్, కాబట్టి అదొకటి. తర్వాత చోలాస్లలో స్కూల్స్కి ఇచ్చేటువంటి ఆ దానానికి పేరేంటిది అని అడిగిరు సార్. తర్వాత సైన్స్లో చూసుకున్నట్లయితే తేనెటీగలకు సంబంధించి ఒకటి అడిగిరు సార్. తేనెటీగలకు సంబంధించినటువంటి అది మనకు ఆ చెట్లకు అంటే ఆ స్థావరంగా ఉండేటువంటి చెట్లు ఏంటివి అవి అడిగిరు సార్. మనకు ఆవాల చెట్లు ఇచ్చిండు ఒకటి, తర్వాత మనకు ఇంకో 2-3 ఆప్షన్స్ ఇచ్చిండు, దాంట్లలో ఏబి బిసి సిడి అట్లా ఇచ్చిండు సార్ సైన్స్లో. తర్వాత గ్రావిటీ, ఇప్పుడు భూమి అంటే గాలి వస్తుంది కదా సార్, ఆ గాలి రావడానికి అంటే విండ్కి కారణం ఏంటిది, భూమి గుండ్రంగా తిరగడమా లేకపోతే గ్రావిటేషనల్ ఫోర్సా, దాంట్లో ఏబి బిసి ఇట్లా అడిగిండు సార్.
సో ఏదైనా కానీ మీరు చెప్పినట్టు అంత డైరెక్ట్ క్వశ్చన్స్ అయితే లేవు, కొంచెం డిఫికల్టీ లెవెల్ అంటే మనం ఆలోచించి మాత్రమే చేయాలి.
లేవు.
సబ్జెక్ట్ కొంచెం డీపర్గా ఉంటే మాత్రమే చేయగలుగుతాం. ముఖ్యంగా సైన్స్ సోషల్ మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే కొంచెం డెప్త్గా ఉన్నాయి, కొంచెం ఆలోచించేయాల్సి ఉంది.
అవునవును.
సో ఏదైనా thank you Vikram. మీరు ఎందుకంటే ఫైనల్గా ఏం చెప్తారు మన వాళ్ళకు, ఏమైనా సజెషన్ ఏమైనా ఇస్తారా?
ఫైనల్గా అంటే ఈరోజు ఇప్పుడు నెక్స్ట్ అంటే మళ్ళీ ఇంకో 2 to 4 sessions ఉన్నాయి సార్ ఎస్జిటికి. అంటే నాకు ఎస్జిటికి మీద నేను చెప్పేది ఏంటిదంటే సార్, వాళ్ళు రివిజన్ ఇప్పుడు ఏదైతే చదివిర్రో దాన్ని పర్ఫెక్ట్ అయితే చాలు, వచ్చిన దాన్ని పోగొట్టుకోవద్దు. అది ఒకటి సార్ నెంబర్ 1 పాయింట్. రెండోది ఏంటిదంటే దాన్ని డెప్త్‌గా ఇస్తాడని మనము అంతగా దాని మీద ఆలోచించి టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు సార్. మార్క్ ఫర్ రివ్యూ అని పెట్టేసి తర్వాత వచ్చి చేసుకుంటే బెటర్. కానీ మనకు వచ్చేటువంటి ఆన్సర్స్ ఇంకా చానా ఉన్నాయి. దాంట్లలో ఇప్పుడు నేను ఇప్పుడు అంటే డిఫరెంట్ డిఫరెంట్‌గా చెప్పినా కదా సార్. సైకాలజీ అనేది మోడరేట్, తెలుగు టూ ఈజీ. తర్వాత మళ్ళీ చూసుకున్నట్లయితే ఇంగ్లీషు నార్మల్‌గా వచ్చింది. మ్యాథ్స్ ఈజీగానే వచ్చింది. సోషల్ అనేది మొత్తం డిఫికల్టీ. మనం దాన్ని హోల్ పార్ట్‌గా చూసుకున్నట్లయితే అది యావరేజ్ పేపరే సార్. అది మరీ ఈజీ కాదు, హార్డ్ కాదు. కాబట్టి మీరు ఎవరైతే మళ్ళీ నెక్స్ట్ రాస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా హోల్ పార్ట్‌గా చూడండి. ఫస్ట్ డివైడ్ చేసుకోండి. ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్. ఎస్టిమేషన్ చేసుకొని నాకు ఇంతవరకు వస్తది. రాంది వదిలేసేయండి. వదిలేసినాక వెళ్ళిపోండి. 150 క్వశ్చన్స్ అనేవి మన కళ్ళతోటి చూడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పని, పెద్ద పని. ఒక పని అయిపోయిన తర్వాత మనకి ఏవైతే రాలేదో మళ్ళీ రావాలి. ఆ టైం టేకింగ్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ ఇంకొక దాన్ని 3 పార్ట్స్‌గా డివైడ్ చేసేస్తాయి. ఫస్ట్ మొత్తం క్వశ్చన్స్ చూసేయాలి సార్. తర్వాత మళ్ళీ రావాలి, మళ్ళీ చేయాలి, మళ్ళీ రావాలి, మళ్ళీ చేయాలి. ఇట్లనే ఇది ఈ ప్రాసెస్‌లో చేయాలి. టైం మాత్రం సరిపోతది సార్. మరి ఏం టైం టేకింగ్ మొత్తం ఓవరాల్ చూసుకున్నట్లయితే ఒక సబ్జెక్ట్ బాగా టైం టేకింగ్ తీసుకుంటే ఇంకో సబ్జెక్ట్ మాత్రం ఈజీగా అయిపోతుంది. అట్లా.
సో మీరు ఇచ్చిన అడ్వైస్ ప్రకారం ఏంది అంటే మొత్తం మొదలు ఒకసారి మనం అన్ని ప్రశ్నలు చూసుకుంటే ఏదొస్తే అది పెట్టుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. అంటే ఫస్ట్ అటెంప్ట్లో మనం కొన్ని క్వశ్చన్ చేస్తాం.
వెళ్ళిపోవాలి.
మనం ఇది మనకు కరెక్ట్ తెలిస్తే పెట్టుకుంటూ పోవాలి.
సార్.
ఏదన్నా మీరు రానప్పుడు ఏంటంటే దానికి ఏదో నియరెస్ట్ ఆన్సర్ పెట్టి
ఆ! అంతే సార్.
టైం ఉంటేనే మనకు లాభం అవుతుంది.
హ్మ్.
టైం లేకున్నా ఒక్కొక్కసారి అయ్యో నేను అనుకున్నా పెట్టలేదని బాధపడాల్సి వస్తుంది కదా.
అదే సార్. ఇప్పుడు మనకు మ్యాథ్స్‌లో ఒక క్వెషన్ ఉంది సార్ నాకు.
అట్లా
అంటే అదొస్తది. స్టాట్స్ నుండి 2 క్వెషన్స్ వచ్చినాయి సార్. స్టాటిస్టిక్స్ నుండి. అదొస్తది. కానీ అది ఫ్రాక్షన్స్‌లలో ఇచ్చిండు. నేనిప్పుడు దీని మీద టైమ్ వేస్ట్ చేసుకుంటే నాకు ఈవీఎస్ అది హార్డ్ అని తెలిస్తే మనము ఫస్ట్ గోల్ 150 క్వెషన్స్ చూడాలి. తర్వాత మనము టైం బట్టి చూడాలి.
అవును. ఓకే.
సారీ కాలిక్యులేషన్స్ అనేవి కొన్ని ఈజీ ఉన్నాయి సార్. డైరెక్ట్ వితౌట్ కాలిక్యులేషన్స్ పెట్టేటియి. కొన్ని మాత్రం బాగా ఇగ పేపర్ సెట్టర్ ముగ్గురిని దృష్టిలో యావరేజ్, టాపరు, డల్లర్ ముగ్గురిని దృష్టిలో పెట్టుకొని చేసిండు sir.
Okay Vikram, thank you అండి. మిత్రులు విన్నారు కదా, దయచేసి ఎవరు టెట్ రాసే మిత్రులందరూ కూడా దయచేసి విక్రమ్ చెప్పేది ఏంటి అంటే మామూలుగా మోడరేట్గా వచ్చిందన్నారు. అంటే ఈజీ కాదు, ఓవర్ టఫ్ కాదు. తప్పనిసరిగా ఎవరైతే ప్రిపేర్ అయ్యారో చదివారో వాళ్ళు మాత్రం తప్పనిసరిగా చేస్తారని చెప్తున్నారు.
సార్.
అదే రకంగా తీసుకున్నట్టయితే మనకు ఇప్పుడు చెప్పండి.
నా దగ్గర సార్ మీరు అంటే ఒక చెప్పచ్చా సార్? అంటే నార్మల్‌గా ఇప్పుడు మీ సిడిపి క్లాసెస్ మన ఛానల్లో పెట్టినా కదా సార్, అది చాలా యూస్ఫుల్ అయిందని మనకు ప్రీవియస్గా ఈ రోజు చెప్పినటువంటి మా ఫ్రెండ్స్లలో చెప్పారు. అంటే మనం దాదాపుగా సైన్స్, సోషల్, తెలుగు అంటే మేము స్టార్ట్ చేసి చెప్పినాం కదా సార్, దాంట్లో నుండి క్వశ్చన్స్ వచ్చినాయని చెప్పారు. కాబట్టి మీరు కూడా మన లైవ్ లో ఉన్న వాళ్ళకి కూడా చెప్పండి సార్, అంటే వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది కదా ఇట్లా లెర్నర్ జోన్ అంటే.
చెప్పండి, మీరే చెప్పండి, చెప్పండి, ఆ విషయం చెప్పండి, తప్పేముంది, వింటారు, వాళ్ళకి వీలుంటే వాళ్ళు చూసుకుంటారు. ఒక మాట చెప్పండి.
ఓకే అండి. మనకు లెర్నర్ జోన్ వచ్చేసి మనకు CDP classes, Keshavarao sir classes మనకు సిలబస్ ఆధారితంగా మనకు దాంట్లో ప్లేలిస్ట్ ఉంది. తర్వాత మేము తెలుగు ఎయిత్ క్లాస్ వరకు చెప్పాము. ప్రతి ఒక్కటి బిట్ ఏది మాత్రం పోకుండా మీకు ఈజీలే. అంటే మనకు డిఫికల్టీ అందరు కూడా ఇంగ్లీష్ మీడియం వాళ్ళు తెలుగు భయపడుతున్నారు. అలాంటి ఇబ్బంది లేకుండా మన లెర్నర్ జోన్లో క్లాసెస్ ఉన్నాయి, సైన్స్ కూడా ఉంది. ఇంగ్లీష్ మీడియంకి మాత్రం అది బెస్ట్. ఇంగ్లీష్ మీడియంకి బయట ఎక్కడా కూడా రీసోర్స్ లేదు, టెక్స్ట్ బుక్స్ లేవు. అంటే టెక్స్ట్ బుక్స్ ఉన్నా కానీ అవి చక్కగా మీకు అర్థం కాదు. తర్వాత మనకు ఒక మంచి రీసోర్స్ కావాలి, మాకు మోటివేషన్ కేశవరావు సారే. ఆ సార్ ద్వారానే మీకు ముందుకు నేను చెప్తున్నాను. లెర్నర్ జోన్ని మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒకసారి ఛానల్ చూడండి. సోషల్ కూడా 8th వరకు చెప్తున్నాం కాబట్టి మనకు మీకు ఇష్టం ఉంటేనే చూడండి, లేకపోతే లేదు. అంటే ఏదైనా ఒక మార్క్ కూడా వస్తది కదా మీకు కూడా. అంటే నార్మల్గా ఏది ఎవరైనా కూడా ఇప్పుడు సార్ బాగా చెప్తున్నాడని సార్ దగ్గరకు వచ్చినాం మనం. కాబట్టి మీరు ఒకటికి ఒక 10 చూడాలి మనం. 10 చూసినాక మనకి ఏదైతే సూటబుల్ ఉంటుందో అదే మనము అడాప్ట్ చేసుకోవాలి. కాబట్టి మా ఛానల్ని కూడా చూడండి, మీకు ఇష్టం ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు మోటివేషన్ మాత్రం సారే, ఇది మేము చెప్తున్నాం.
ఓకే, thank you మామూలుగా Vikram, thank you very much. అదేవిధంగా లాస్ట్ ఇక్కడ చాలా మంది మిత్రులు అడుగుతున్నారు, మ్యాథ్స్ టాపిక్స్ ఏంటి, ఎళ్ళకెళ్ళి వచ్చినాయని అడుగుతున్నారు. మ్యాథ్స్ అడిగారు కదా, ఏ టాపిక్స్ లకెళ్ళి అడిగారు అంటున్నారు.
సార్ మ్యాథ్స్ నంబర్ సిస్టమ్ నుండి ఒక 4 క్వశ్చన్స్ వరకు వచ్చినాయి సార్. స్టాట్స్ నుండి అంటే స్టాటిస్టిక్స్ నుండి ఒక 2 క్వశ్చన్స్ వచ్చినాయి. ఆల్జిబ్రా నుండి ఒక 2 క్వశ్చన్స్, జామెట్రీ, హిస్టోగ్రాము, తర్వాత దానికి సంబంధించినటువంటి ఫ్రీక్వెన్సీ ఇవి అడిగిరు సార్. నార్మల్గా ప్రతి ఒక్కటి. మళ్ళీ ఇది మనకు క్యూబాయిడ్, లాటరల్ సర్ఫేస్ ఏరియా అదొకటి అడిగిరు సార్. ఇట్లా మెన్సురేషన్లో చూసుకున్నట్లయితే ఒక 2-3 క్వశ్చన్స్ జామెట్రీ నుండి త్రూ ప్రతి ఒక్క దాంట్లో నుండి కవర్ చేస్తున్నాడు. అర్థమెటిక్లో నుండి కూడా 2 క్వశ్చన్స్ దాకా వచ్చినాయి సార్. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఏది నెగ్లెక్ట్ చేయకుండా చదువుకుంటే బెటర్. బేసిక్స్ మాత్రం ఖచ్చితంగా చదువుకోవాలి సార్. బేసిక్స్ మీద కాన్సన్ట్రేషన్ చేసిండు. మ్యాథ్స్ మొత్తం బేసిక్స్, బేసిక్స్ ఎవరికైతే వస్తుందో ఈజీగా చేస్తారు. ఒక్క మ్యాథ్స్ మాత్రం బేసిక్స్ మీదే కాన్సన్ట్రేషన్ చేసిండు సార్.
ఓకే. ఇంకొకటి ఫైనల్‌గా మీకు అడిగేది, పెడగాజీకి మీరు ఏ బుక్స్ ఫాలో అయ్యారు? ఎట్లా ప్రిపేర్ అయ్యారు పెడగాజీకి? ఎందుకంటే అది కూడా కీలకం కదా! ఆల్మోస్ట్ ప్రతి దానిలో కూడా పెడగాజీ ఉంటాయి కదా!
ఓకే. ఓకే.
24 మార్క్స్ ఏమో కాంటెంట్, తర్వాత 6 మార్క్స్ పెడగాజీ కదా! సైన్స్ కానీ, ఈవీఎస్ కానీ, సారీ ఈవీఎస్ కానీ, తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, మ్యాథ్స్ కానీ.
ఓకే.
ఎట్లా వాళ్ళకి ఏం ఐడియా ఇస్తారు?
సార్
పెడగాజీ ఎట్లా చూసుకోమంటారు?
సార్ నేను సైకాలజీ చూసుకున్నట్లయితే మీ క్లాసెసే సార్. అది కంటెంట్ అయినా, పెడగాజీ అయినా. ఆ 3 యూనిట్స్ నేను ఎక్కడ కూడా రిసోర్స్ లేదు నాకు. పెడగాజీ క్లాసెస్ మీరు చెప్పిర్రు. అది నేనంతా కూడా ప్లే లిస్ట్ దాదాపుగా 60 వీడియోస్ నా ఛానెల్‌లో నేను పెట్టుకొని నా సబ్‌స్క్రైబర్స్‌కి నాకు యూజ్ అయితదని నేను అట్లా ఆలోచించిన సార్.
అవును.
అదొకటి. రెండోది తెలుగు చూసుకున్నట్లయితే మన అకాడమీ బుక్కే ఫాలో అయినా సార్ నేను. తెలుగు అకాడమీ బుక్కు ఒక్కసారి మనము నీట్‌గా మంచిగా పరిశీలిస్తే మనకి ఈజీ క్వెషన్స్ మనము దానికి సంబంధించిన నోట్స్ మేకింగ్ చేసుకున్నా సార్ నేను. ఆ నోట్స్ మేకింగే రివిజన్ చేసిన దాంట్లో నుండి క్వెషన్స్ వచ్చినాయి సార్. ఇంగ్లీష్ కూడా అకాడమీ బుక్కే సార్. మళ్ళీ మ్యాథ్స్ చూసుకున్నట్లయితే నేను ఈ ట్రై మెథడ్స్ బుక్ ఉంటది కదా సార్ బయట, దాంట్లో నుండి ఇంగ్లీష్ మీడియంకి బుక్స్ లేవు. కాబట్టి దాంట్లో నుండి ఒక చిన్న నోట్స్ తీసుకొని అది ఇచ్చిన సార్. తర్వాత మనకు ఈవీఎస్ ప్రైమరీ లెవెల్ మనకు సెకండ్ ఇయర్‌లో గ్రీన్ బుక్ ఉంటది కదా సార్ మీరు రాసినటువంటిది. దాంట్లో నుండే వచ్చినాయి సార్. బయట నుండి అకాడమిక్ బుక్ నుండి తప్ప బయట నుండి రావు. అకాడమీ బుక్సే ఫాలో అవ్వాలి ఖచ్చితంగా. దాంట్లో నుండే మనకు అవగాహన అనేది వస్తది. నేను సజెస్ట్ చేసేది మాత్రమా అకాడమీ బుక్స్ ఫాలో అయితేనే బెటర్ సార్. నేను అకాడమీ బుక్స్ దాటిపోలేదు.
ఓకే. ఓకే డియర్ ఫ్రెండ్స్, విన్నారు కదా మనకు విక్రమ్ మాటలు విన్నారు. ఇప్పుడే రాసి వచ్చారు ఎగ్జామ్. Thank you Vikram, మీరు ఎగ్జామ్ రాసి పాపం ఇప్పుడే వచ్చారు, అయినా మన యొక్క మిత్రులకు ఉపయోగపడుతుంది. మెయిన్ కూడా ఏంటంటే మన ఛానల్ యొక్క ఉద్దేశం కూడా పిల్లలకు ఒక స్కఫోల్డింగ్ లాగా, రాసే పిల్లలకు కూడా ఏ ఏరియాలోకి వెళ్ళి వస్తుంది, ఎట్లా వస్తుంది అంటే కొంచెం మనసు స్థిమితంగా ఉంటుంది.
అంతే.
కొంచెం ఇప్పుడు ఏంటంటే మీరు చెప్పినట్టు ఇది రివిజన్ పీరియడ్, దయచేసి మీరేం దిగులు పడకండి, మీరు బాగా చదివారు, మీరేం ఏం వరీ కావాల్సిన అవసరం లేదు, అందరూ కూడా బాగా చేస్తారు. కానీ విక్రమ్ చెప్పిన కీలకమైన అంశాలు అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి, చూడాలని చెప్తున్నారు. కొన్ని ఈజీ వస్తాయని చెప్తున్నారు. టఫ్ బిట్ వచ్చినట్టయితే దానిపైననే మనం అంటే I mean time waste చేయొద్దన్నట్టు కూడా మాట్లాడారు. కావాలంటే అది రివ్యూ పెట్టుకొని మళ్ళీ బ్యాక్ రండి అని చెప్తున్నారు. అది వచ్చు మనకు, కానీ టైం టేకింగ్. ఇంతకుముందు చెప్పారు మ్యాథమెటిక్స్లో ప్రాబ్లం ఉంది, నాకు వస్తుంది కానీ టైం తీసుకుంటుంది. సో అట్లాంటిది రివ్యూ పెట్టుకోండి, రివ్యూ పెట్టుకొని దయచేసి మళ్ళీ రండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఏమైతే అంటే మన మీద పడితే అట్లా ప్రమాదాలు ఉంటాయి.
ఆ!
అన్ని విషయాలు మీకు తెలిసినాయి.
అది
తెలియని అంశం కాదు.
లాస్ట్ ఈజీ ఉన్నది వదిలేస్తే మళ్ళీ బాధ అనిపిస్తది సార్.
అదే అదే.
అందుకని అన్ని క్వశ్చన్స్ చూడాలి.
సో ఓకే. సో నా ఫోన్ నెంబర్ 9949038628. నా ఫోన్ నెంబర్ మరొకసారి 9949038628. సో మన ఛానల్ లోపల Keshavarao Psychology Pedagogy లోపల మీకు తెలిసిందే. సో సైకాలజీకి సంబంధించిన ఫ్రీ వీడియోస్ ఉన్నాయి. దాదాపు మీకు ఎక్కడైనా ఈ టైంలో మీకు ఏదైనా చిన్న స్కఫోల్డింగ్ లాగా ఏదైనా టాపిక్లో కొంచెం డౌట్ వచ్చినా చూడొచ్చు. అదే రకంగా కామన్ పెడగాజీ వీడియోస్ కూడా మామూలుగా డెవలప్ చేయడం అనేది జరిగింది. మీకు ఇప్పుడు ఇంతకుముందు విక్రమ్ చెప్పినట్టు వాళ్ళది కూడా లెర్నర్స్ జోన్ అని చెప్పేసి విక్రమ్ వాళ్ళు స్టార్ట్ చేశారు ఒక నలుగురు ఐదుగురు కలిపి. సో చూడండి సార్, ఎవరైనా చెప్పేది ఏంటి అంటే మనకు నచ్చితేనే చూస్తాం, మనకు ఉపయోగపడితేనే చూస్తాం. సో ఏదైనా విక్రమ్, మీ అందరికీ మీకు ఆల్ the best Vikram, మంచి మార్కులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Thank you sir.
సో ఎగ్జామ్ అయిన తర్వాత ఎవరైనా కూడా మీ వ్యూస్ని షేర్ చేసుకోవచ్చు. జస్ట్ మీరు కాల్ చేయండి, మెసేజ్ పెట్టండి. నా ఫోన్ నెంబర్ మరొకసారి కూడా 9949038628. Thank you Vikram, thank you very much.
Thank you sir.